బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో ఈ వారం ఎలిమినేషన్ విషయంలో సూపర్ ట్విస్ట్ ప్రేక్షకులను ఆశ్చర్యంలో నింపింది. ఫ్యామిలీ వీక్ నేపథ్యంలో నాగార్జున ప్రత్యేకంగా ఎలిమినేషన్ రద్దు ప్రకటించారు. ఇప్పటికే Bharani, Divya, డీమాన్, కళ్యాణ్, సంజన, ఇమాన్యుయల్ అనే ఆరుగురు నామినేట్ అయ్యారు. ఈ వారం అంతా హ్యూమర్, ఎమోషన్ మిక్స్ తో నడిచింది. ఇమాన్యుయల్ తన దగ్గర ఉన్న పవర్ అస్త్రాను సంజనను సేవ్ చేయడానికి వాడాడు. ఇందుకు కారణం సంజన, Divya మధ్య చాలా తక్కువ ఓటింగ్ డిఫరెన్స్ ఉండటమే. నాగార్జున ప్రకటించినట్లుగా ఈ వారం ఎలిమినేషన్ రద్దు కావడంతో Divya, సంజన ఇద్దరు సేఫ్ అయ్యారు. ఇమాన్యుయల్ దగ్గర మొత్తం మూడు పవర్స్ ఉన్న పవర్ అస్త్రా ఉంది. మొదటి పవర్ ను రామును సేవ్ చేయడానికి వాడాడు. రెండో పవర్ మిగిలిన వారాల ఆటలో, మూడో పవర్ ఆ తరువాత వాడవచ్చు. ఇలాంటి ట్విస్ట్లు ఆటను ఇంకా రసవత్తరంగా, ఉత్కంఠ భరితంగా మార్చాయి. ఇప్పటి వరకు హౌస్ లో తొమ్మిది మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. ఫినాలే వీక్ కు ముందు ఇంకా మూడు వారాల ఆట మిగిలి ఉంది. ఈ మూడు వారాల్లో నలుగురు ఎలిమినేట్ కావాల్సి ఉంది. ఇది ఫ్యామిలీ వీక్ కాబట్టి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కోసం ఒక వారి ఎలిమినేషన్ లేకుండా నిర్ణయం తీసుకున్నారు. ఈ విధంగా ఇమాన్యుయల్ పవర్ అస్త్ర వాడి సంజన, Divya రెండింటిని రక్షించారు. మిగిలిన వారాలు ఫినాలే వీక్ లో డబల్ ఎలిమినేషన్ లేదా మిడ్ వీక్ ఎలిమినేషన్ వంటి ఫార్మాట్లు ఉండే అవకాశం ఉంది. ఇలా ఆడియన్స్ కు రియాలిటీ షో మరింత ఉత్కంఠభరితం అవుతుంది. హౌస్ లోని ఎమోషనల్, ఎక్సైటింగ్ మూమెంట్స్ ఎప్పటికీ ప్రేక్షకుల మరిచిపోని అనుభవంగా నిలుస్తాయి.